Hi friends, welcome to Yashwin fourteen twelve cooking channel. ఈరోజు మనం వెజ్ బిర్యానీ ఎలా చేసే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ వెజిటేరియన్స్కి ఎంతో ఇష్టమైన, నాన్ వెజిటేరియన్కి ఎంతో ఇష్టమైన ఈ వెజ్ బిర్యానీ సింపుల్గా చేసుకుందాం రండి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ వెజ్ బిర్యానీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అందరూ లైక్ చేస్తారు, నాన్ వెజిటేరియన్స్ వెజిటేరియన్ వెజిటేరియన్స్ కూడా లైక్ చేస్తారు. ఇది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఈజీగా తింటారు. మిర్చి వేసుకుందాం. ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాం, బాగా వేయించుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప ముక్కలు బంగాళదుంప ముక్కలు అలాగే క్యారెట్, ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న క్యారెట్, బంగాళదుంప, ఉల్లిపాయ, ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని ఇవన్నీ బాగా వేగాలి. నూనెలోనే మనం మగ్గించుకోవాలి వీటిని, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగే వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు మరాఠీ మొగ్గ, మనం మరాఠీ మొగ్గ వేసుకుంటున్నాం. షాజీరా ఇది, అలాగే దాల్చిన చెక్క దాల్చిన చెక్క కూడా వేసుకున్నాం. ఇప్పుడు జాపత్రి, జాజికాయ, ఇప్పుడు అనస పువ్వు, పువ్వు అంటే విడిపోయింది మొక్కలు ఇది, అనస పువ్వు వేసుకున్నాం. వేసుకొని ఇలాచి, యాలక్కాయలు చితక్కొట్టి వేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ ఆకు, మనం ఎంత కావాలో అంత ఆకు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు మనం శుభ్రంగా కలుపుకుందాం. మొత్తం అన్నిటికీ ఆయిల్ అంటుకుని బాగా వేయించుకుందాం ఇవన్నిటిని. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు, ఇప్పుడు కారం ఎవరు తగ్గట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు కొలతలు, నేను మామూలుగా చూపించేస్తున్నాను. ఇప్పుడు కారం వేసుకున్నాం. ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకొని వేయించుకుందాం. మొత్తం ఈ బిర్యానీ సంబంధించిన దినుసులు, ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో మనం వేయించుకుందాం. ఇవి వేగిపోయిన తర్వాత మనం ఏదైతే కడుక్కొని పెట్టుకున్నామో రైస్, ఆ రైస్ని వేసుకోవాలి. ఆ రైస్ని వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు బాగా మనం కలుపుకోవాలి. ఈ మసాలా, వెజిటేబుల్స్, రైస్ మొత్తం అన్నీ కలిసేటట్టు మనం శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు అలా మగ్గించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, నీళ్ళు పోయకుండా రైస్ వేసుకొని. ఇలా చేయడం వల్ల ఆ మసాలాలో ఉన్న ఫ్లేవర్ అంతా దీనికి వస్తుంది. అలాగే మెత్తగా అయిపోతుంది రైస్, పొడి పొడిలాడుతూ ఉంటుంది ఇలా ముందుగా వేసి ఆయిల్లో వేయించుకోవడం వల్ల. పుదీనా ఆకులు పుదీనా ఆకులు వేసుకున్నామండి. ఇప్పుడు మనం వేసుకుని ఒకసారి ఈ ఆకులు కూడా అన్నీ కలిసేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనికి నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాం. దీంట్లో నీళ్ళు కూడా పోసుకొని కలుపుకుంటున్నాం. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే నేను పోసుకున్నాను. పచ్చి బియ్యం అయితే మూడు గ్లాసులు సరిపోతుంది. పాత బియ్యం అయితే ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ అంతా మిక్స్ చేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అంతా కరిగేటట్టు బాగా మనం కలుపుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటున్నాను ఇప్పుడు నేను దీంట్లో. కాడలతో పాటు కొంచెం కొంచెం కాడలు ఉన్నా పర్వాలేదు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆకుతో పాటు లేత కాడలు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర కాడలు. అలాగే ఇప్పుడు పుదీనా ఆకులు కూడా మరొకసారి వేసుకుందాం.
పుదీనా ఆకులు కూడా మనం వేసుకున్నాం. మూత ఆవిరిపోకుండా మూత పెట్టుకొని మూత పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. లవంగాలు వేయడం మర్చిపోయాను, లవంగాలు కూడా వేసుకోవాలి. లవంగాలు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసి కలిసేటట్టు బాగా కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకుందాం. ఇరవై నిమిషాలు ఉడికించుకుందాం. రైస్ అయితే ఉడికిపోయింది. ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయింది. రైస్ అంతా ఉడికింది, పొడి పొడి ఆడుతూ వచ్చింది. వెజ్ బిర్యానీ ఇది చూడడానికి కదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వెజ్ బిర్యానీ అయితే చాలా లైక్ చేస్తారు, ఇది అందరూ లైక్ చేస్తారు. బయట బిర్యానీలా ఉండదు. దీంట్లో మనం ఎటువంటి గరం మసాలా కానీ బిర్యానీ మసాలాలు అలాంటివి ఏమీ వేయలే వేయలేదు. ఓన్లీ పలావ్కి సంబంధించిన దినుసులు మాత్రమే మనం వేసి తయారు చేసుకున్నాం. దీని రుచి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మనకి కామెంట్ చేయండి మీకు అనేది ఎలా వచ్చింది అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.